Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం క్యాప్సికమ్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. బ్యాచిలర్స్కి కానీ మార్నింగ్ హడావుడిగా బాక్స్ పెట్టడానికి కానీ ఈ రెసిపీని ట్రై చేయండి. జస్ట్ టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్లోకి just one tablespoon oil వేసుకుంటే సరిపోతుంది. అందులోకి జీరా, ఆవాలు వేసి బాగా ఫ్రై చేయాలి. అది కొంచెం చిటపటలాడేటప్పుడు మనం సన్న సన్న క్యూబ్స్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలబెడుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మగ్గిపోతుంది క్యాప్సికమ్. క్యాప్సికమ్ కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం ఫ్రై అయిపోయింది. తర్వాత అందులో పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్క మొత్తం మెత్తబడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఒకసారి కర్రీని ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేస్తారు. చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. చూసారు కదా, క్యాప్సికమ్ అనేది కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఈ టైంలో మనం సేమ్ సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మనం ముందుగానే యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి క్యాప్సికమ్ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు యాడ్ చేశాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి దాన్ని కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడక ఉడికి ముక్క మెత్తబడిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో గుచ్చినప్పుడు ముక్క అనేది మెత్తబడింది అంటే అది బాగా ఉడికిపోయినట్టు. ఇందులోకి మనం పప్పుల పొడిని యాడ్ చేసుకుంటున్నాం. ఈ శనగపిండి కోసం మనం శనగపప్పుని మిక్సీలో వేసుకోవాలి. దాంతోపాటు ఎండుమిరపకాయలు అండ్ వెల్లుల్లిని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే ఇలా పొడిగా అయిపోతుంది. ఇది ఏ రెసిపీస్లోకైనా మధ్యలో యాడ్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. వేసిన తర్వాత బాగా కలబెట్టుకొని పొడి మొత్తం కూరకి మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే Capsicum fry అనేది రెడీ అయిపోతుంది. ఇది లంచ్ బాక్సెస్లో కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. Thank you for watching.